సంబంధించినటువంటి బెంగాల్ గజెట్ అనేటువంటి పత్రిక నుంచి ప్రారంభించి నేడు సత్యదూత అనే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో సత్యదూత అనేటువంటి పత్రిక నేటి వరకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు గోల్కొండ అనేటువంటి పత్రికలు పత్రికలకు సంబంధించినటువంటి సంఖ్య పెరుగుతున్నది, యాజమాన్యం పెరుగుతున్నది, వాళ్ళు పోతున్నారు వీళ్ళు పోతున్నారు. కానీ విలేకరుల యొక్క గొంగడు ఎట్లుందంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. చాలా రకాలైనటువంటి బాధ ఉన్నది. ఏ ధర్నా చేసినా, ఏ రస్తారోక చేసినా, ఏ మంచి కార్యక్రమం చేసినా తెలంగాణలో ఉన్నటువంటి దాని మీద తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు నిజంగా చెప్తున్నా కదా, విలేకరులు లేకపోతే, మీరు లేకపోతే, మీరు సాహసవంతమైన లేకపోతే ఈరోజు జాతీయ స్థాయి నాయకులు తెలియకుండే తెలంగాణలో వచ్చేది కాదంటే తెలంగాణ వచ్చిన దాంట్లో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి జర్నలిస్టులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైనటువంటి విషయం. దాంతో పాటు కోవిడ్ లో మనం చూసుకున్నాం, ప్రాణాలు పోతున్నాయి అనేటువంటి విషయానికి ఎవరు చెప్పాలి, ఎట్లా చెప్పాలి? వీళ్ళు ప్రాణాలకు తెగించి ఆనాడు ఉన్నటువంటి పత్రిక సంబంధించినటువంటి అందరూ కూడా విశేషమైన కృషి చేసి ఎక్కడ కావాలి, ఏం కావాలనేటువంటి దాని మీద కూడా ప్రాణాన్ని కూడా తెగించి ఈరోజు విశేషమైనటువంటి కృషి చేసినట్టు నిజంగా చెప్తున్నా కదా. మీరు ఒకటే కోరుతుంది ఏంటంటే చాలా మంది జర్నలిస్టులు ఇప్పటికి కూడా నాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి, నాకు ఇంత జాగా కావాలనేటువంటి దాని మీద పదిహేను వందల రెండు నుంచి నేటి కూడా మనం ఈ యాచించేటువంటి స్థాయికి ఉన్నామంటే ఎక్కడ లోపం ఉందనేటువంటి ఆలోచన చేస్తే నిజంగా చెప్పాలంటే ఒక లోపం ఉన్నది ఏంటంటే జర్నలిస్టులు ఎప్పుడైనా సరే కానీ సంతోషంగా ఉన్నారనుకో ప్రభుత్వాలు మనుగడ ఉంటాయా? ప్రభుత్వాలు ఉన్నటువంటి ఏదైతే ఏదైతే వాళ్ళు మోసాలు చేస్తున్నారో, ఏదైతే ద్రోహాలు చేస్తున్నారో అవన్నీ కూడా ఎవరు తీసుకొస్తారు? జర్నలిస్టులు తీసుకొస్తారు. జర్నలిస్టులు ఎప్పుడు